Hello my dear aspirants, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఎస్జిటి వాళ్ళు టెట్ ఎగ్జామినేషన్ రాయడానికి సిద్ధమయ్యారు. చాలామంది జర్నీలో కూడా ఉన్నారు. వాళ్ళందరిని ఉద్దేశించి ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ రేపటి నుంచి మీరు రాయబోయే టెట్ ఎగ్జామినేషన్ అనేది మీ అందరికీ ఓ సెమీఫైనల్ మ్యాచ్ లాంటిది. సో వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, ఎందుకు ఈ సెమీఫైనల్ అంటున్నా, మరి ఏంటి అసలు ఈ ఎగ్జామినేషన్ యొక్క ఆవశ్యకత ఏంటంటే 2017 తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. అంటే 2017 నుంచి ఇప్పటి వరకు లెక్కేసుకుంది దగ్గర దగ్గర 6 నుంచి 7 సంవత్సరాల సమయం అయితే పట్టింది ఈ నోటిఫికేషన్ రావడానికి. సో వితిన్ 2 months లోపల దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ డిఎస్సి అనేది కంప్లీట్ అయిపోతుంది. 1-2 నెలల అటు ఇటు పోస్టింగ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో ఎన్ని పోస్టులు కేటాయించారో అంతమందికి మాత్రమే ఉద్యోగం వస్తుంది. మిగిలిన వాళ్ళందరి పరిస్థితి ఏంది, what next? మరో నోటిఫికేషన్ వస్తుందా అంటే తెలంగాణలో ఆ పరిస్థితులు అనేవి లేవు, అంతా వచ్చే సిచ్యువేషన్ కూడా లేదు. మళ్ళీ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ఎప్పుడైతే ఎలక్షన్స్ అనుకుంటారో అప్పుడే డిఎస్ అనేది గుర్తుకొస్తుంది. అది మనకు వారసత్వ సంపదలాగా జరుగుతున్న పరిణామం చెప్పచ్చు. మళ్ళీ ఎలక్షన్స్ అంటే మరో 4 సంవత్సరాల సమయం. ఈసారి ఈ ప్రిపరేషన్లో ఉద్యోగం రాని వాళ్ళు మరోసారి మరోసారి మీరు చేసే ప్రిపరేషన్లో ఉద్యోగం వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితులు వేరు, భవిష్యత్తులో ఉండే పరిస్థితులు వేరు. ఇప్పుడున్న మీ ఓపిక కావచ్చు, మీ ఫినాన్షియల్ స్టేటస్ కావచ్చు, ఇంటికాడ ఉన్న సపోర్ట్ కావచ్చు, మీరు ప్రిపేర్ అయిన విధానం కావచ్చు, ఇప్పుడున్నంతా కూడా ఇంకో 4 ఏళ్ళకు ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. అందుకోసమే నేనేమంటున్నా, ఇదే ఫైనల్ అవకాశం. ఈ అవకాశం చేజారిందంటే భవిష్యత్తు అనేది మరో రకంగా ఉంటుంది. అన్నిటికంటే even UPSC civil services examination ఆ ఉద్యోగానికంటే, ఈవెన్ తెలంగాణలో ప్రతిష్టాత్మకమైన ఎగ్జామినేషన్ సంబంధించిన గ్రూప్ 1 దానికి సంబంధించిన ఉద్యోగాల కంటే అతి ప్రశాంతమైన ఉద్యోగం ఏదైనా ఉంది అంటే టీచర్ ఉద్యోగం. దాంట్లో especially compare to school assistant కంటే ఎస్జిటి ఉద్యోగం అనేది చాలా అద్భుతమైన ఉద్యోగం. ఎందుకోసం? మీరు ఎంతో కష్టపడి ఉద్యోగం తెచ్చుకుంటారు, కానీ ఆ ఉద్యోగం ఉండే విధానం ఏ విధంగా ఉంటుంది? నీ సొంత జిల్లాలో, నీ సొంత మండలంలో, నీ పక్క ఊర్లోనే నీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ సొసైటీలో reputation, respect, monthly monthly salaries, every year increments, yes, దానికి ఉన్న లెవెలే వేరు ఉంటుంది. అదే నువ్వు even group 1 examination civil services సాధిస్తే అది వేరే లెవెల్, కానీ దాంట్లో ఉండే ప్రెషర్ ఇంకో రకంగా ఉంటుంది. ఇక్కడ నీకు నువ్వే బాస్, సరైన టైంకి వెళ్ళి సరైన టైంకి వస్తూ పిల్లలకి అక్కడ న్యాయం చేసి మంచి చదువు చెప్తే నేను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుంది ఈ సమాజం. మీ అందరికీ తెలిసిన విషయమే. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగం, దాంట్లో ఎస్జిటి ఉద్యోగం వస్తే లైఫ్ ఒక రకంగా ఉంటుంది, రాకపోతే ఇంకో రకంగా ఉంటుంది. రాకపోతే గురించి మనం మాట్లాడుకుందాం. రాకపోతే ఏం చేస్తావు? టెట్ ఎగ్జామ్ రాసేస్తున్నావు, డిఎస్సి రాసేస్తున్నావు, ఉద్యోగం రాలేదనుకో ఏం చేస్తావు? ప్రైవేట్ స్కూల్కి వెళ్తావు. ఏ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా గ్రామీణ ప్రాంతంలో అయితే 4-5 వేల నుంచి మీ శాలరీలు స్టార్ట్ అవుతాయి. మహా అంటే 8, 9, 10 వేలు ఇస్తారు. అదే కొంచెం సిటీలో వెళ్తే మాత్రం అక్కడ చదువు చెప్పాలనుకుంటే మినిమం 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది, లేదా 15,000 అనుకుందాం, మహా అంటే 20,000 ఇస్తారు అనుకుందాం. ఎస్జిటిల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను ఇక్కడ, అంతకనైతే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. దట్ అన్ని స్కూల్స్ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నాయి. మన క్యాపబిలిటీస్ ఏమి? ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తామా? బోధించేంత కెపాసిటీ మనకి ఇప్పుడు ఉందా? అనర్గళంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడేంత కెపబిలిటీస్ మనకు ఉన్నాయా? మరి మనకి ఇచ్చే శాలరీ ఏంటి? సరే, ఏదో రకంగా జాయిన్ అయినావు, ఏదో రకంగా కష్టపడుతున్నావు, అక్కడ చెప్తూనే పోతున్నావు, నీ గ్రోతింగ్ ఏ విధంగా ఉంటుంది? సంవత్సరానికి మా అంటే 5% 10% మా అంటే 1000 2,000 రూపాయల జీతం పెరుగుతూ అవుతుంది. ఎన్ని రోజుల వరకు పెరుగుతుంది? ఎంతవరకు పెరుగుతుంది? 20,000 నుంచి స్టార్ట్ అయితే మా అంటే 30,000 వరకు తీసుకెళ్తచ్చు, 40,000 వరకు తీసుకెళ్తచ్చు. అది ఒక 5 నుంచి 10 సంవత్సరాలు పనిచేస్తాయి. అక్కడ ఉండే వరకు ప్రెజర్ పొద్దుగల 8 గంటలకు పోవాలి, సాయంత్రం 6 గంటల దాకా ఉండాలి. Yes, no second Saturday, no Sunday. Sundays కూడా ఏదో వర్క్ ఉంది రా బాబు అంటాడు. దసరా సెలవులు 15 రోజులు ఉంటే 10 రోజులు బడికి రప్పించుకుంటాడు. సంక్రాంతి సెలవులు వారం రోజులు ఉంటే 2 రోజులు బడికి రప్పించుకుంటాడు. సమ్మర్ హాలిడేస్ 45 రోజులు ఉన్నాయంటే మినిమం ఓ 30 రోజులు నేను రప్పించుకొని ఇల్లు తిరిగి అడ్మిషన్ తీసుకురా అంటాడు. నీకు నచ్చకపోయినా నువ్వే బయటకు పోవాలి, మీ సార్కి నచ్చకపోయినా నువ్వే బయటకు పోవాలి. శాలరీ పెంచు అంటే బాబు నీ ప్లేస్లో ఇంక ఇద్దరు వస్తారు, కొత్త వాళ్ళని తీసుకుంటా అంటాడు. So what is your future? Just you have think it. ఒక్కసారి ఆలోచించండి. అదే ఈసారి ఎస్జిటి ఉద్యోగం నీకు వస్తే ఏంది పరిస్థితి? కొత్త పిఆర్సీలో పడబోయే అవకాశం ఉంది, మీ శాలరీస్ గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. సో నెల తిరగంగానే ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన శాలరీస్ ఒక 2 రోజులు అటో ఇటో ప్రభుత్వ పరిస్థితుల బట్టి, బట్ శాలరీ మాత్రం పక్కా, ఎస్ ఇంక్రిమెంట్స్ పక్కా, ప్రతీదీ పక్కా. నీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించు. నువ్వే కాదండోయ్, 3 జనరేషన్స్ మారతాయి. నువ్వు మారుతావు, మీ మమ్మీ డాడీ బ్యాక్గ్రౌండ్ మారుతుంది, నీ నెక్స్ట్ జనరేషన్ మారుతుంది. ఒక్క ఉద్యోగం 3 జనరేషన్ మారుస్తుంది. రాబోయే 30 నుంచి 40 సంవత్సరాలు ప్రశాంతంగా బతకొచ్చు. ఇది కాయిన్కి ఇంకోవైపు. సో డిసైడ్ నువ్వే చేయాలి. అందుకోసం ఏమంటున్నా, ప్రతి ఒక్క మార్కు ఇంపార్టెంటే. రేపటి నుంచి మీరు రాయబోయే టెట్ ఎగ్జామినేషన్ మీకు ఏ సెషన్లో ఉంటుందో, ఎప్పుడు ఉంటుందో, ఇన్ని రోజులు ఏం చేసిరో తెలియదు. ఆ ఎగ్జామినేషన్లో రాయబోయే ప్రతి బిట్టు మీకు ఇంపార్టెంటే. Because of DSC cut ఆఫ్స్ని last time గమనిస్తే 0.5, 0.5.
2.0.25, 1 మార్క్, ఇట్లనే వేరియేషన్లో చాలామంది వందల మంది ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది. 65 మార్కుల కట్ ఆఫ్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ 65 మార్కుల కట్ ఆఫ్ ఉంటే 64.5 దగ్గర ఎంతోమంది ఆగిపోయారు, 64.75 దగ్గర ఎంతోమంది ఆగిపోయారు, 64.25 దగ్గర ఎంతోమంది ఆగిపోయారు, 64 దగ్గర ఎంతోమంది ఆగిపోయారు. సో ఇక్కడ 0.5 కావచ్చు, హాఫ్ మార్కే కావచ్చు, 1 మార్కే కావచ్చు, ఇంకా తక్కువనే కావచ్చు, అది నిన్ను డిసైడ్ చేస్తుంది. సో అందుకోసమే నేనేమంటున్నా, మీరు టెట్ ఎగ్జామినేషన్లో రాయబోయే ప్రతి బిట్టు, ప్రతి మార్కు కూడా నీకు ఫైనల్లో కీ రోల్గా మారుతుంది. మ్యాక్సిమం టాప్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఒకటే రకంగా మార్కులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ 70 70 70, ముగ్గురికి 70 70 కంటెంట్లో వచ్చేసినాయి అనుకుందాం, డిఎస్సి ఎగ్జామినేషన్లో వచ్చింది అనుకుందాం. వీళ్ళని డిసైడ్ చేసేది ఏదండి? టెట్టే డిసైడ్ చేస్తుంది. ఏది డిసైడ్ చేస్తుంది? టెట్టే డిసైడ్ చేస్తుంది. కావున టెట్ స్కోరే ఇంపార్టెంట్. ఎస్, అందుకోసమే కొంచెం జాగ్రత్త, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చిన్న జిల్లాల వారీగా నోటిఫికేషన్ వచ్చింది. లాస్ట్ నోటిఫికేషన్ అంతా కూడా ఉమ్మడి జిల్లాల ప్రకారంగా వచ్చింది. బట్ మీ నోటిఫికేషన్ చిన్న జిల్లాల వారీగా వచ్చింది. సపోజ్ ఆదిలాబాద్ జిల్లా తీసుకుంటే ఇక్కడ ఆదిలాబాద్గా డివైడ్ అయిపోయింది, ఆసిఫాబాద్గా డివైడ్ అయిపోయింది, మంచిర్యాలగా డివైడ్ అయిపోయింది, అట్లాగే నిర్మల్గా డివైడ్ అయిపోయింది. ఎస్, 4 జిల్లాలుగా డివైడ్ అయిపోయింది. ఎవరి పోస్టులు వాళ్ళకే ఉన్నాయి, ఎవరి కాంపిటీషన్ వాళ్ళకే ఉంది. చాలా తక్కువ కాంపిటీషన్ అండి. మీ అదృష్టానికి తగ్గట్టుగా బీఎడ్లను కూడా ఈ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ కాదని నోటిఫికేషన్ ముందే తెలిచేసిండ్రు. వాళ్ళ నుంచి సగం కాంపిటీషన్ అయిపోయింది. నాలుగు నాలుగు జిల్లాలుగా విడిపోయి ఎవరి జిల్లా పోస్టులు వాళ్ళకి రావడం జరిగింది. స్టార్టింగ్లో నోటిఫికేషన్కి బిఫోర్ జిల్లాల వారీగా చెప్పిన పోస్టులు ఒక లెక్క, ఫైనల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జిల్లాల వారీగా పోస్టులు ఎక్కువ. మ్యాక్సిమం ఎన్ని వేకెన్సీస్ ఉంటే అన్ని వేకెన్సీని తీసుకొచ్చేసేసి ఈ నోటిఫికేషన్లో పెట్టడం అనేది జరిగింది. సో నేను not only combined Adilabad district but also all districts of Telangana అందరి గురించి చెప్తున్నా. మీకున్న పోస్టులన్నీ కూడా చాలా ఎక్కువ, గతంలో లేవు, భవిష్యత్తులో కూడా ఉండవు. అందుకోసం జర జాగ్రత్త. కంపల్సరీ ఈసారి ఉద్యోగం రావాలన్న సంకల్పంతో ఉంది. ఈసారి మీకు రాలేదా భవిష్యత్తులో రాదండి. ఇంత ఓపిక కొద్ది చదివే పరిస్థితి మీకు ఉండదు. That's why I'm telling that this is the TET examination is semifinal. Yes, your DSC examination is final. నీ లైఫ్కు అదే ఫైనల్. చిన్న జిల్లాలో ఉండి తక్కువ కాంపిటీషన్లో ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడే ఉద్యోగాన్ని కొట్టకపోతే మిగిలినవి చూసుకో. గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఎస్ఐ కావచ్చు, పీసీ కావచ్చు, మిగిలిన ఏ ఎగ్జామినేషన్స్ అయినా కానీ చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. Zonal wise, multi zonal wise, yes, కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఇంత చిన్న జిల్లాలో అంత ఎక్కువగా పోస్టులు ఉండి తక్కువ కాంపిటీషన్ ఉండే ఏకైక ఎగ్జామ్ మీ చేతిలో ఉంది. ఉద్యోగం మీ దగ్గరనే ఉంది. దాన్ని పట్టుకుంటారా వదులుకుంటారా అనేది నీ చేతిలో ఉంది. So be confident. Exam ముందు ఇదంతా ఏం చెప్తున్నావు సార్ అని టెన్షన్ పడకు. ఎందుకోసం అంటే రేపటి ఎగ్జామ్ని నువ్వు లైట్ తీసుకోకు. ఆ ఇక్కడ ఉండే ప్రతి బిట్టును కూడా ఒడిసి పట్టుకో. అక్కడ వచ్చే ప్రతి మార్కు కూడా నీకు ఫైనల్కి పనికొస్తుంది. దాని విలువ నీకు రేపు తెలియదు, కీ వచ్చిన తర్వాత తెలియదు, రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలియదు. ఫైనల్ రిజల్ట్స్ డిఎస్సి వచ్చిన తర్వాతనే ఆ టెట్ యొక్క ఇంపార్టెన్స్ అనేది నీకు తెలుస్తుంది. కట్ ఆఫ్లో ఒక్కసారి చూస్తే కళ్ళు చెమకరిచ్చిపోతాయి. ఎందుకోసం అంటే దగ్గర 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 అరే టెట్లో 4 బిట్లు పెట్టిన వాడితే అయిపోరా, టెట్లో 5 బిట్లు పెట్టిన వాడితే అయిపోరా, 2 మార్కులు పెరిగిన వాడితే అయిపోరా అనే పరిస్థితి నీకు ఆ రోజు రాకుండా చూడాలంటే రేపటి నుంచి స్టార్ట్ అయ్యే నీ ఎగ్జామ్లో బాగా రాసుకోవాలి. ఎస్, ఎందుకు చెప్తున్నా అంటే డిఎస్సి కూడా మనకు ఆన్లైన్లోనే ఉంటుంది, అది కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. ఏ నీ సొంత జిల్లాలో ఎగ్జామినేషన్ వచ్చే పరిస్థితులు అయితే లేవండి. Same as it is. Yes, examination centers అనేవి కూడా నీకు ఒక 1 వీక్ 10 డేస్ నుండి ముందే రిలీజ్ కావడం జరుగుతాయి. డిఎస్సి కూడా అప్పుడు కూడా ఇదే టెన్షన్ ఉంటుంది. అబ్బా హైదరాబాద్ ఎట్లా పోవాలా, ఏం చేయాలా, ఒకరోజు ముందు పోవాలన్నా వెనుక పోవాలన్నా, రాత్రికి బయలుదేరినా ప్రొద్దున బయలుదేరినా, రీచ్ అవుతామా రీచ్ కామా, నిద్ర ఉంటుందా నిద్ర ఉంటుందా, ఇట్లాంటి అన్ని ఆలోచనలు వస్తాయి. అందుకోసమే ఇప్పుడు నువ్వు ఎక్స్పీరియన్స్ అవుతున్నావు. ఎస్, చాలామంది జర్నీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు సొంతూర్ల నుంచి. ఎస్, మరి ఈ జర్నీలో పోయి రేపు పొద్దుల రాస్తే ఎగ్జామ్ ఎట్లుంటుంది, ఒకరోజు ముందు పోయి రాస్తే ఎట్లుంటుంది, లేదు రేపు ఎర్లీ మార్నింగ్ పోయి రాస్తే ఎట్లుంటుంది, ఇట్లాంటి అనేక situations. First time online examination మోడ్కి వెళ్తున్నారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఎగ్జామినేషన్ హాల్లో నీ సిచ్యువేషన్ ఎట్లుంటుంది, ఫస్ట్ టైం కంప్యూటర్ ఇప్పటివరకు నేను ముట్టుకోలేను అన్నవాడి కూడా నువ్వు ముట్టుకోగలుగుతావు, ఎగ్జామ్ రాయగలుగుతావు. సేమ్ ఎక్స్పీరియన్స్ అనేది నీకు అక్కడ పనికొస్తుంది. ఎస్ అను నెంబర్ ఆఫ్ సెషన్స్లలో ఎగ్జామినేషన్ పెట్టడం జరుగుతుంది. ఎస్, రాష్ట్రం మొత్తంలో ఆస్పిరెంట్స్ అందరూ సేమ్, బట్ క్వశ్చన్ పేపర్ అనేది చేంజ్గా ఉంటుంది. దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు ఏంది అనేది కూడా నీకు ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ అనేది అవుతుంది. సేమ్ యాజ్ it is డిఎస్సిలో కూడా అదే ఎక్స్పీరియన్స్ అనేది అవ్వబోతుంది. అందుకే నేను దీన్ని ఏమంటున్నా, సెమీఫైనల్ అంటున్నా. ఈ సెమీఫైనల్లో మీరు కింద పడో మీద పడో నెగ్గడానికి 1000% అవకాశం ఉంది. ఫైనల్లో నెగ్గితేనే ఉద్యోగం అన్నది, లేకపోతే లేదు. అందుకోసం చెప్తున్నా. అదేవిధంగా చాలామంది ఆస్పిరెంట్స్ టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఉన్నారండి. Do or die. నేనేమంటుంటే ఓన్లీ do, only do అవుతుంది, పక్కా ఈసారి క్వాలిఫై అవుతారు, no doubt at all, be confident. చాలామంది ఎస్ బ్యాక్ ఎండ్ నుంచి వచ్చి ఉద్యోగం కొట్టుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కూడా ఏమంటున్నా నేను, ఇన్ని రోజులు టెట్టే క్వాలిఫై కాలేవు నువ్వు పోటీలో ఉన్నావు అని చాలామంది అనుకుంటారు. కానీ బ్యాక్ ఎండ్లో నువ్వు ఇప్పుడు టెట్లో అపారమైన స్కోర్ సాధించి డిఎస్లో అందరికన్నా ముందుకు వెళ్ళొచ్చు. చివరి అవకాశాన్ని ఒడిసిపెట్టుకొని అందరికన్నా ముందుకు వెళ్ళడానికి కూడా నీకున్న ఏకైక అవకాశం ఇది. ఈసారి కూడా నువ్వు క్వాలిఫై కాలేవంటే అయిపోయింది, లైట్, టేక్ లైట్ అయిపోయినట్టు, you're unfit.
ఇంకా ఫ్యూచర్లో ఫిట్ అయ్యే పరిస్థితి లేదు. I'm not discriminating. ఎందుకోసం అంటే 4-5 సంవత్సరాల తర్వాత వచ్చే నోటిఫికేషన్ గురించి నేనేం మాట్లాడదలుచుకోలేను. అప్పటి వరకు నీకు అవకాశాలు అనేవి ఏం లేవు కాబట్టి అయిపోతుంది. అందుకోసమే క్వాలిఫై కాని వాళ్ళు కూడా కొంచెం కాన్ఫిడెంట్గా ఉండి ప్రతి బిట్టును కూడా కేర్ఫుల్గా చదివి బిట్టు పర్ఫెక్ట్ పెట్టడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఎస్ అన్న, మీరందరూ కూడా బాగా రాస్తారు, కంపల్సరీ సక్సెస్ అవుతారు, కంపల్సరీ ఉద్యోగం వస్తుంది. మీ పైన మీకు నమ్మకాన్ని ఉంచండి. ఇన్ని రోజులు ఎంత చదివినామనేది కాదు, రేపు ఎగ్జామ్లు ఎంత రాసినాం అనేది ముఖ్యం. ఎస్, మీకు ఫేమస్ డైలాగ్ తెలుసు, ఎప్పుడు వచ్చినామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా. ఇప్పుడు కూడా అంతే, ఇన్ని రోజులు ఏం జరిగిందా ఏమైందనే లేదు, రేపు రాసే మీ ఎగ్జామినేషన్ టైంలో మీరు ఏం చేస్తామనేది మాత్రమే ఇంపార్టెంట్. సో కేర్ఫుల్గా జర్నీలో ఉన్న వాళ్ళు కావచ్చు, రేపు ప్రొద్దున స్టార్ట్ చేద్దామన్న వాళ్ళు కావచ్చు, ఎస్ మీరంతా ప్రశాంతంగా ఉండండి. రేపు మార్నింగ్ సెషన్ వాళ్ళు అయితే కొంచెం గజిబిజి గజిబిజి ఉండొచ్చు, be careful. Then next afternoon session వాళ్ళు ఉండొచ్చు, ఎల్లుండి అవతల ఎల్లుండి జరగబోయే అన్ని సెషన్ల వాళ్ళు అందరికీ కూడా ఈ సూచనలు చేస్తున్నాను. క్యాజువల్గా మిమ్మల్ని ఏం భయపెట్టడానికి ముందుకు రాలేదండోయ్, మీకు ఉన్నది చెప్పడానికి కొరకు మాత్రమే వచ్చిన. భయపడాల్సిన అవసరం లేదు, భయపడితే ఏది కాదు, మనమే భయపెట్టాలి. అర్థమైందా? సో బీ కాన్ఫిడెంట్గా ఉండండి, బాగా ఎగ్జామ్ రాస్తారు, తప్పకుండా సక్సీడ్ అవుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రేపటి నుంచి వచ్చే సెషన్స్ పైన కూడా మ్యాక్సిమం వీడియోస్ ఏమైనా ఉంటే చేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపు వచ్చిన సెషన్స్ యొక్క రివ్యూస్ తీసుకొని ఎట్లా వచ్చింది, ఏమొచ్చింది, ఏం చేయాలి అనే విషయాలు కూడా నేను తెలపడానికి ప్రయత్నం చేస్తాను. కంటిన్యూగా నాకు తెలిసి 3 to 4 days వరకు కూడా ఎగ్జామ్స్ ఉన్నట్టుగా తెలిసింది. సో ఆ సెషన్లలో ఏమేమి వచ్చింది ఓవర్ వ్యూను నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తా. Then దాని తర్వాత నా వీడియోస్ అన్నీ కూడా రెడీ పెట్టానండి, ఫిజికల్ సైన్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా రెడీ పెట్టాను. Then second or third date నుంచి మీ టెట్ ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి మీ డిఎస్సి వరకు మ్యాక్సిమం టాపిక్స్ అన్నింటిని కూడా మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నాను. సో ఎంతవరకు అయితే అంతవరకు నా నుంచి మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా ఈ వీడియో ఏమైనా మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదండి. షేర్ చేయాలనిపిస్తే మాత్రం నీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎస్, ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. Wish you all the best. Jai Hind.